ఎక్కువ వాక్యం కావాలి, ఎక్కువ కూటాలు కావాలి, ఎక్కువ ప్రార్థన కావాలి, ఎక్కువ ఉపవాస కూటాలు కావాలి, ఏకాంత ప్రార్థన కావాలి, ఎల్లప్పుడూ ఆయన నాతో సహవాసం చేయాలి. ఆమె ఎంత మాత్రం కూడా అలసిపోదట, టైం కూడా అసలు చూడదట. నేను ఈ గ్రంథం చదువుతూ ఉంటే, ఈ గ్రంథం పట్టుకుంటే మొదటి పేజీ నుంచి మొత్తం లాస్ట్ చివరి పేజీ అయ్యే వరకు కూడా నాకు టైం తెలియలేదండి. పొద్దున్న 9 గంటలకు మొదలు పెడితే అర్ధరాత్రి 1 గంట అయింది. 9 గంటలకు మొదలెడితే అర్ధరాత్రి 1 గంటకు అయింది. ఈ రోగి ఎప్పుడు టైం అయిందో, ఎప్పుడు భోజనం చేశానో, ఎప్పుడు అది చదివానో నాకే తెలియదు. అంతగా దేవుడు నన్ను ప్రేరేపించాడు, అంతగా దేవుడు నన్ను అందుకు లాక్కెళ్ళాడు. ఒక ఈడ్పు, ఆ ఈడ్పు ఏం చేస్తుందంటే ఆ ప్రభావం వైపు లాగుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ ప్రసన్నత వెలుగు అందులో లాగినప్పుడు, ఆ ప్రసన్నత మనం అందుకున్నప్పుడు, ఆ ఈడ్పు మనం లాగబడుతూ ఉన్నప్పుడు, పరిశుద్ధాత్మ మనం అందులోకి నడిపిస్తూ ఉన్నప్పుడు, ఖచ్చితంగా అందులోకి మనం వెళ్ళి ఆ యొక్క సమయాన్ని ఎంత మాత్రం కూడా మనం దుర్వినియోగపరచకుండా ప్రార్థించాలనిపిస్తే ప్రార్థించాలి, సంఘానికి వెళ్ళాల్సి వస్తే సంఘానికి వెళ్ళాలి, ఉపవాస ప్రార్థన చేయాల్సి వస్తే ఉపవాస ప్రార్థన చేయాలి, ఆ యొక్క కూటాలు కావాలని కోరుకోవాలి, దేవుడు 24 గంటలు ఎక్కువ దేవునితో సహవాసం గడపడానికి కోరుకోవాలి. అప్పుడు నీ ఆత్మీయ జీవితాన్ని ఒకసారి చెక్ చేసుకొని నువ్వు అలా ఉండి నువ్వెంత అద్భుతంగా క్రీస్తులో ఫలిస్తావు నీకే ఆశ్చర్యం అనిపించద్దు. నేనేనా ఇలాగ అయిపోయాను, నేనేనా, ఏం నేను మాట పలికితే అక్కడ స్వస్థత జరిగిపోతుందా, నేను ప్రార్థన చేస్తే అక్కడ స్వస్థత జరుగుతుందా, నేను ప్రార్థన చేస్తే అక్కడ జ్వరం తగ్గుతుందా, దెయ్యాలు వెళ్ళిపోతున్నాయా? నీవు అనేకమైన కార్యాలు అంటావు, అనేక మంది నిన్ను పిలిచి ప్రార్థన చేయించుకుంటారు, అనేక మంది నిన్ను పిలిచి ఆ రకరకాల కార్యాలు నీ వెంట నడుస్తూ ఉంటాయి, దెయ్యాలు నిన్ను చూసి పారిపోతూ ఉంటాయి. నీ ప్రసన్నత నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు జరుగుతాయని దేవుడు చెప్పాడు. ఎప్పుడైతే నువ్వు వాక్యాన్ని నమ్మి ఈ విధంగా ప్రయాణం చేస్తా ఉన్నావో నిన్ను సూచక్రియలు వెంటాడతాయి, నిన్ను దేవుని యొక్క కార్యాలు వెంటాడుతూ ఉంటాయి. హల్లెలూయా. చూడండి, ఆమె కోరిక అంతా కూడా నేను తల్లి అవ్వాలి, నేను గర్భవతిని అవ్వాలి, విత్తనం నాలోకి రావాలి, పరిశుద్ధాత్మ నాలోకి రావాలి, క్రీస్తు నాలోకి రావాలి, దేవుని ఆత్మతో నేను ప్రతి అడుగు వేయాలి అని ప్రతి క్షణం కూడా ఆమె ప్రతి పరితపిస్తుందంట. ఆమె యొక్క ప్రగాఢ వాంఛ మనిషి యొక్క ఆత్మీయ గర్భం మనసై ఉన్నది, భౌతిక గర్భం కాదు, అది శారీరకంగా లైంగిక వాంఛ కాదు, కానీ ఆత్మీయ గర్భం అది మనసై ఉన్నది. ఆ మనసులోనికి వాక్యం వచ్చి వాక్యం యొక్క విత్తనము ద్వారా నువ్వు గర్భం దాల్చాలి. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఇప్పుడు నీవు ఆ యొక్క గర్భం దాల్చడానికి ఈమె ఏం చేస్తుందంటే, గొడ్రాలితనం అనేది చాలా దేవుని యొక్క దృష్టిలో దేవుని యొక్క కుమారులకు కుమార్తెలకు చాలా గొప్పదండి. గొడ్రలైపోయిన శారా అద్భుతమైన కుమారుని కన్నారు, గొడ్రలైపోయిన రెబెకా అద్భుతమైన కుమారుని కన్నది, ఆ గొడ్రలైపోయిన అన్న అద్భుతమైన కుమారుని కన్నది, గొడ్రలైపోయిన మానవ భార్య అద్భుతమైన కుమారుని కన్నది, గొడ్రలైపోయిన ఎలిజబెతు అద్భుతమైన కుమారుని కన్నది. గొడ్రలైన ప్రతి ఒక్కరూ కూడా ఒక బలిష్టమైన వ్యక్తులను భూమి మీద తీసుకొచ్చేసారు.
హల్లెలూయా. చాలా మంది గొడ్రాలు తనం శాపం అనుకుంటారు, కానీ అది గొప్ప కృప దేవుని పిల్లలకి. ఇప్పుడు మనుషులు ఎదుట మీ వెలుగు ఎంతో ఎక్కువగా ప్రకాశింపనీయుడి అనే దాంట్లో ఆ మెసేజ్ లో ప్రవక్త ఇలా చెప్తున్నాడు. అక్కడ అన్న ప్రార్థన చేస్తుంది చూడండి. అన్న ఆలయంలో ఉన్నది, ఆమె వాగ్దానం చేసుకున్నది, ఆమె గొడ్రాలు, ఆమె వృద్ధురాలు, ఆమెకు బిడ్డలు లేరు. ఆమె బలిపీఠం యొద్ద ఎంతో విధేయతతో ప్రార్థన చేసింది. ఎందుకనగా యాజకుడు అక్కడికి వచ్చి ఆమె మత్తురాలని ఆమెపై నేరము మోపు వరకు కూడా ఆమె ప్రార్థన చేస్తూనే ఉంది. ఎంత ఆసక్తి చూడండి. ఆమె పరిశుద్ధాత్మ పొందుకోవాలని ఆరాటం దేవుని సన్నిధిలోకి వచ్చి యాజకుడు కూడా విసిగిపోయేంత, అయ్యి బాబు నేను మీకు వాక్యం చెప్పలేను బాబు, నమస్కారం బాబు అని పాస్టర్ దండం పెట్టేది మీకు. హల్లెలూయా. నీ ఎంత చెప్పినా ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలంటే పాస్టర్కి ఓపిక ఉండొద్దా, శక్తి ఉండొద్దా? కానీ ఈ యొక్క అన్న పాస్టర్ విసిగిపోయాడు. అది నా వల్ల కాదు బాబు, ఎందుకు అంత మత్తురాలు అయిపోయి అన్నట్టుగా అంటున్నాడు. ఈమె వాక్యంతో మత్తురాలు అయిపోయింది, వాక్యం యొక్క మత్తులో ఉంది ఈమె. ఇప్పుడు ఎందుకనగా యాజకుడు అక్కడికి వచ్చి ఆమె మత్తురాలని ఆమెపై నేరం మోపు వరకు ఆమె ప్రార్థించింది. దేవుడు తనకు బిడ్డను దయచేయుటకై ఆమె బలిపీఠం యొద్ద మూలుగుతో ఏడ్చుచుండెను. మరియు దేవా, నీవు నాకు ఒక బిడ్డను అనుగ్రహించినట్లయితే మరల ఈ స్థలమునకే నేను తీసుకుని వచ్చి నీకు దాన్ని ఇచ్చేస్తాను అని ఆమె చెప్పింది. నిరాశ నిస్పృహ అనే మెసేజ్ లో ప్రవక్తలు అంటున్నాడు చూడండి. అన్న బైబిల్లో చెప్పబడిన గొడ్రాలు ఆమెకు ఒక కుమారుడు కావాలని కోరిను. కుమారుని కొరకు ఆమె ఉపవాసం ఉండేను. ఆమె మత్తురాలై ఉన్నదని ఆ ఆలపి యాజకుడు తలంచు విధంగా ఆమె ఉపవాసమును ప్రార్థించి ఉండేను. ఆమె అటువంటి దీన స్థితిలో ఒక నిరాశ స్థితిలో ఉండేను. ఇతర స్త్రీలందరూ ఆలయంలో ఇంకొకరు ఏ విధమైన టోపీ ధరించి ఉన్నారో మాట్లాడుకుందరో వారి సంభాషణ ఎట్లు సాగునో మీకు తెలియను. తెలుసు కదండి వాళ్ళ సంభాషణ ఎలా ఉంటుంది. ఇద్దరు ఆడవాళ్ళు కూడారనుకోండి, వాళ్ళ సంభాషణ ఎలా ఉంటుంది? చీరల కోసము, లేకపోతే రకరకాల మాటలు, రకరకాల కార్యాలు చాలా చాలా వచ్చేస్తాయి వాళ్ళ మధ్యలో. కానీ ఈ యొక్క అన్న అంట ఇతరులు ఏం మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు టోపీ ధరించారా, క్యాప్ పెట్టుకున్నారా, లేదా కాళ్ళు చెప్పులు వేసుకున్నారా, లేకపోతే బట్టలు ఏం వేసుకున్నారా అని ఆ విధమైన పరిస్థితుల్ని ఆమె తలంచట్లేదట. చాలా మంది ఏం చేస్తారంటే వీళ్ళ బట్టలు వేసుకున్నారా, మంచిగా సూట్ వేసుకున్నారా, లేకపోతే చక్కగా పట్టు చీర కట్టుకున్నారా, లేకపోతే బంగారం వేసుకున్నారా, లేకపోతే ఏం కలుగున్నారు, అయ్యి ఈ మొత్తం ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. వ్యక్తుల కోసం ఎంక్వైరీ మొదలు పెడతా ఉంటారు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈమె ఏమి పట్టించుకోవట్లే, ఎవరు ఎలా ఉన్నారు ఏం పట్టించుకోవట్లే దేవుని సన్నిధిలోకి వెళ్ళి. మరికొందరు ఇతరులు ఏ విధమైన దుస్తులు ధరించి ఉన్నారో, మరియు వారి పొలంలో ఏ పంట పండుతుందో, మరియు అటువంటి కార్యాల గురించి సంభాషణ జరుగుతున్నప్పుడు సంభాషించుకుంటున్నారండి అందరూ. మీరు ఏ పంట వేశారు, ఏ బట్టలు వేసుకున్నారు, ఈ చీరంతా, ఈ బంగారం ఎంత, ఈ నెక్లెస్ ఎంత, మీ ఆయన ఏం చేస్తున్నాడు, మీ అక్క ఏం చేస్తుంది, ఇలా రకరకాల మాటలన్నీ కూడా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. వాళ్ళ సంభాషణ అంతా ఎంక్వైరీతో ఉంది, వారి సంభాషణ అంతా భౌతికంగా ఉంది, వారి సంభాషణ అంతా లోకం యొక్క కార్యాలతో నిండిపోయింది. కానీ ఈ యొక్క అన్న అంట అటువంటి కార్యాలు జరుగుతున్నప్పుడు, సంభాషణ జరుగుతున్నప్పుడు అన్న అయితే అట్లుండగా ఆమె జనసమూహం నుండి బయటికి వచ్చేసి బలిపీఠం దగ్గరికి పోయిందంట.
Yes, amen.
దేవుడు నాకు మహిమ కలుగును గాక.
Hallelujah.
నిజమైన స్త్రీ ఎక్కడేం జరుగుతుందో, అక్కడేం జరుగుతుంది, ఇక్కడేం జరుగుతుందో ఎవరే పట్టించుకోరండి. దేవుని ఆలయంలోకి వచ్చినప్పుడు ప్రతి వ్యక్తి బలిపీఠం దగ్గరకు వచ్చి ప్రార్థన చేసుకోవాలి.
Amen.
కళ్ళు మూసుకుని కనిపెడతా ఉండాలి. దేవుని సన్నిధిలోకి వస్తే ఇక్కడ పనులన్నీ చక్కగా అవుతున్నాయా లేదా, లేకపోతే ఇక్కడ ఏం జరుగుతుంది, వాళ్ళు అది చేస్తున్నారా, వీళ్ళు ఇది చేస్తున్నారా కళ్ళు అప్పగించి అందరినీ చూస్తూ ఉంటారు. కానీ నువ్వు ఎప్పుడైతే బలిపీఠం దగ్గరకు వచ్చావో, దేవుని సన్నిధిలోకి వచ్చావో, నీవు దేవుడు మాట్లాడడానికి ఆత్మీయ వాతావరణంలో వెళ్ళడానికి నీవు బలిపీఠం దగ్గరకు వచ్చి మోకరించి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండాలి. ఏమైనా వింటున్నారా? అర్థమవుతుంది కదండి.
Yes, sir.
దేవుడు మీకు తెలియదు కాబట్టి ఈరోజు సంఘక్రమం కూడా చెప్పేస్తున్నాడు దేవుడు. సంఘక్రమంలో ఇది ఒక భాగం. దేవుడు నాకు మహిమ కలుగును గాక. వింటున్నారండి?
Amen.
ఇప్పుడు ఈమె ఏం చేస్తుందంటే బలిపీఠం దగ్గరికి వెళ్ళిపోయింది, ప్రార్థిస్తూ ఉంది, మొరపెడుతూ ఉంది. ఆమె ఉపవాసంతో ఉన్నది. ఆమె పై గల నింద పోగొట్టు పడాలని కోరుతూ ఉంది. ఆమె గొడ్రాలిగా ఉన్నందువలన అందరి చేత నిందలు పోలై దాన్ని పోగొట్టుకునేలాగున ఒక బిడ్డ కొరకు ప్రార్థించుచున్నది. ఈ రోజు ఎటువంటి వ్యత్యాసమైన కార్యముగా ఉన్నది ఇది. ఈ రోజుల్లో బిడ్డలు కలిగి ఉండుట నిందగా ఉన్నది. అప్పుడు ఒక బిడ్డ లేకుండా ఆమెకు ఒక నింద. అన్నాకు బిడ్డలు లేకుండా నిందగా ఉన్నదంట. కానీ ఇప్పుడు బిడ్డలు పుట్టి నిందగా అయిపోయారు. బిడ్డలు పుడతారు, వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళు ఏం చేస్తున్నారో ఎటు వెళ్తున్నారో తెలుసుకోరు. ఎక్కడో వెళ్తాడు, ఏదో చేస్తాడు, ఆ బీరులు చెప్పడు తాగుబోతుడు అయిపోతాడు, లేకపోతే ఏదో దొంగతనం చేస్తాడు, ఏదో అల్లరి చేస్తాడు, పోలీస్ స్టేషన్కి వెళ్తాడు, కేసులు అంటారు, అవి అంటారు, ఈ అంటారు, ఎన్నో నరహత్యలు జరుగుతున్నాయి. ఇప్పుడు వారిని బట్టి వీళ్ళు నిందించబడుతూ వీళ్ళే ఒక నిందారోపణ బిడ్డలు బట్టి పొందుకుంటూ ఉంటారు అనమాట. బిడ్డల కంటే ప్రాబ్లం అలాగే అయిపోయింది పరిస్థితి. ఈరోజు ఎటువంటి వ్యత్యాసమైన కార్యం ఇది. ఈరోజు ఒక నిందగా ఉండేది. ఆమె తన మోకాళ్ళను మరియు ఆమె ఆలయం యొక్క మర్యాద క్రమం గమనించలేదు, పాటించలేదు. ఆ గొప్ప ఘనతనందున యాజకుడు అటు పక్కగా వెలుచుండగా ఆమె గమనించలేదు. ఆమె ఎటువంటి వ్యత్యాసముతో బాధతో ఉండినదనగా ఆమె చెంపల మీద కన్నీరు కారుచుండగా ఆమె నిరాశ లేక నిస్పృహతో మొరపెడతా ఉంది. ఓ ప్రభు అయిన దేవుడా, నాకు ఒక కుమారుని ప్రసాదించు ప్రభువా, నేను వర్తమానం వినేదానిగా మాత్రమే నేను ఉండిపోకూడదు, నాలో ఆ వర్తమానం జీవించాలి, నాలో ఆ వాక్యం శరీరం అవ్వాలి, నేను జీవించకూడదు ప్రభువా, క్రీస్తే నాలో జీవించాలి అని అన్న చాలా ప్రగాఢ వాంఛతో ప్రార్థన చేస్తా ఉంది. వేదనతో దేవుని వెతుకుతా ఉంది, నిరంతరం కూడా వాక్యాన్ని ధ్యానిస్తా ఉంది. అలా చేస్తూ అన్న ప్రతి సంవత్సరం కూడా సిలోహు అనే ప్రాంతంలోకి వెళ్తా ఉందన్నమాట. దేవుని నాకు మహిమ కలుగును గాక. ఇప్పుడు ఆ విధమైన దాహంతో ఆమె సిలోహులోకి ప్రయాణం చేసింది. అలానే ఇప్పుడు వెళ్తా ఉంది. అయితే పెనిన్నా సంఘశాఖలో అన్న పట్ల హింసాత్మకమైన కార్యాలు చేస్తూ ఉంది. ప్రతిరోజు ఆమెను ఏదిస్తూ ఉంది. <laughs> పెళ్ళి 6 సంవత్సరాలు అయింది, ఇప్పటికి ఏమీ లేదు ఇప్పటికి. నాన్న పెనిన్నా అంటుందంట, పెళ్ళి అయిపోయి 6 సంవత్సరాలు అయిపోయింది, ఇప్పటికి ఏమీ లేదు, గొడ్రాలు ఇది. చాలామంది అంటారు కదా, మాటలు అంటారు, ఆ పిల్లలు లేని వాళ్ళకి తెలుస్తుంది బాధ. చాలా రకాలుగా మాటలంటారు. ఇప్పుడు అన్న పెనిన్నా ఏం చేస్తుందంటే చాలా భయంకరమైన మాటలు అంటుంది ఈ అన్నని. పెళ్ళి 6 సంవత్సరాలు అయింది, నీకు పిల్లలు లేరు అని హేళన చేస్తుంది, నవ్వుతుంది, అపహాసం చేస్తుందంట. పెనిన్నా సంఘం నామకార్థ విశ్వాస సంఘ సభ్యులతో ఫుల్గా నిండిపోయిందంట. కానీ అన్న సంఘంలో ఖాళీగా ఉందంట.
ఆమేన్.
అన్న సంఘంలో ఎవరు లేరు, ఖాళీగా ఉంది అది. ఇద్దరు ముగ్గురు అలా కూర్చొని చూస్తున్నారు. పెనిన్నా సంఘం బండి పెట్టక కూడా ఖాళీ లేదట. పెనిన్నా సంఘం బండి పెట్టడానికి కూడా ఖాళీ లేదట. అంతమంది లక్షల మంది వచ్చి పడిపోతున్నారు. అన్న సంఘంలో ఎవరు లేరు. హల్లెలూయా. అపహాసం చేస్తుందంట, నవ్వుతుందంట. అన్న సంఘం ఖాళీ, ఏమీ లేదు. అది విత్తనాలు లేని సంఘం, దేవుని కుమారులు లేని సంఘం. ఆ సంఘంలో ఎవరు రక్షించబడతలేదు. ఎంత వాక్యం చెప్పినా అక్కడి నుంచి అలా అక్కడి నుంచి అటు వెళ్ళిపోతున్నారు, మళ్ళీ రావట్లేదు. హల్లెలూయా. అది విత్తనాలు లేని సంఘం, ఫలము లేని సంఘం, ఆశీర్వాదం లేని సంఘం. అది నిందలు, హేళనలు, శ్రమలు, బాధలు, ఆర్థిక ఇబ్బందులు, కష్టాలు, కన్నీరు, దుఃఖం, వేదన, శోధన బహుగా కలిగిన సంఘం అన్నా సంఘం.
ఆమేన్.
ఆ సంఘం ఏదో కాదు, నా సంఘమే.
హల్లెలూయా.
దీన్ని కోసం చదువుతున్నప్పుడు నేను చాలా ఆదరించబడ్డానండి. నేను చాలా ఆదరించబడ్డాను. చాలా నేను నిజంగా కళ్ళంట నీళ్ళు తెచ్చుకుంటూ ఏడ్చాను, ప్రార్థించాను, దేవుని సన్నిధిలో చాలా మొరపెట్టాను. దీని పట్ల ఎంత ప్రణాళిక ఉందని నేను చాలా అద్భుతంగా ఎంజాయ్ చేశాను. నేను చాలా సంతోషించాను వాక్యం చదువుతున్నప్పుడు. హల్లెలూయా. ఏ విధంగా అన్న ఈ పెనిన్నా చేత నిందలు పడతా ఉంది, హేళనలు పడతా ఉంది, శ్రమలు వస్తూ ఉన్నాయి, బాధలు వస్తూ ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు వస్తూ ఉన్నాయి, కష్టాలు వస్తూ ఉన్నాయి, కన్నీరు వస్తూ ఉంది, దుఃఖం వస్తూ ఉంది, వేదన వస్తూ ఉంది, శోధనలు వస్తూ ఉన్నాయి. బహుగా శ్రమలన్నీ కలిగిన సంఘం ఏదైనా ఉన్నదంటే అదే. ఆ అన్న యొక్క వేదనకు కన్నీరుకు ముగింపే లేదు. దేవుడు నాకు మహిమ కలుగును గాక.
ఆమె చాలా భారంగా ప్రార్థన చేస్తుందంట. పెనిన్నా ఏమో హేళన చేసేస్తుంది, నవ్వుతుంది. ఏమి నీకు ఇంకేం లేదు, అయిపోయింది నీ సర్వీస్, ముసల్దానం అయిపోయావు, ముసల్దానం అయిపోయావు, నీకు నీ పని అయిపోయింది అని చాలా భయంకరంగా మాట్లాడుతూ ఉందంట. ఆమె ఆ పెనిన్నా విశ్వాసంగా ప్రార్థన చేయడానికి, భారంగా ఆమె కొరకు ప్రార్థన చేయడానికి బదులుగా, ఆమెను ఆదరించడానికి బదులుగా, వాగ్దాన వాక్యం మీద విశ్వాసం వచ్చినట్లుగా మాట్లాడడానికి బదులుగా ఆమెకు సపోర్ట్ చేసి ఆ పరిచర్యలో భాగమయ్యి ఆమెకు ధైర్యం చెప్పకపోయి కూడా అన్నాను పెనిన్నా హేళన చేస్తా ఉందంట. యాక్చువల్గా ఈమె విశ్వాసం అయితే, ఈమె నిజంగా మంచిగా ఫలించిన, దేవునిలో ఫలించిన అమ్మాయి అయితే ఈమెకు సపోర్ట్ చేసి ఈమె కోసం నిలబడి వాగ్దాన వాక్యం మీద విశ్వాసం వచ్చినట్లుగా బలపరిచి ఆదరించి ఈమెను సపోర్ట్ చేసి నిలబడాలి, ప్రార్థన చేయాలి. కానీ ఈమె ఏం చేస్తుందంటే పెనిన్నా హేళన చేస్తా ఉందంట, విశ్వాసంలో కృంగిపోయేలా చేస్తుందంట. నీకు పిలుపు లేదు, నీకు దర్శనం లేదు, నీకు కలలు లేవు, నీ సంఘం నిజ సంఘం కాదు, దేవుని ఏర్పాట్లో నువ్వు లేవు, గొర్రెపిల్ల గ్రంథంలో నీ పేరు లేదు, నేనే వధువుని, నేనే భార్యని, నేనే అసలైన వారసురాల్ని, దేవుని చేత కృప పొందిన వారిని దాన్ని నేనే, స్వాస్య అసలైన స్వాస్యానికి వారసుని నేనే. హల్లెలూయా. దేవుని నాకు మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఆహా, నేనే ఆయన ప్రణాళికలో ఉన్నాను, నేనే అసలైన వారసురాల్ని, కృప పొందిన దాన్ని నేనే, ఎత్తబడే వధువు నేనే, పరలోకం వెళ్ళేదాన్ని నేనే, నీవేం కాదు, నీ పని అయిపోయింది, బుద్ధి లేని కానీ నీకు వెళ్ళిపో పాతాళం అంటున్నాను. హల్లెలూయా. నీకు పిలుపు లేదు, దేవుని దగ్గరకు వచ్చాడు, నీకు పిలుపు లేదు, ఎవరు రక్షించబడతలేదు, కానీ నీకు పిలుపు లేదు, వెళ్ళిపో, మూటములు సర్దుకుని ఇంటికి వెళ్ళిపోతుంది. చెవులో బియ్యం అంటుంది. హల్లెలూయా. చాలా రకాలుగా హేళన చేస్తున్నాడు పెనిన్నా. నీకు పిలుపు లేదు, ఏమి లేదు, నీకు దర్శనం లేదు, ఓ కళ లేదు, నీది నిజ సంఘం కాదు, దేవుని ఏర్పాట్లో నువ్వు లేవు, గొర్రెపిల్ల గ్రంథంలో నీ పేరు లేదు, నేను అసలైన వధువుని, నేనే అసలైన భార్యని, ఎత్తబడే వధువు ఎవరు అనుకున్నావు, నేనే, నువ్వు కాదు, నీకేం లేదు వెళ్ళిపో అన్నాడు అంటుందంట. నా భర్త నన్నే ప్రేమిస్తున్నాడు కాబట్టి నాకు విత్తనం ఇచ్చాడు, కాబట్టి నేను ఫలించాను, ఎంత అనేక మందికి జన్మనిచ్చేశాను, నీకేమీ లేదు. హల్లెలూయా. చూడండి, ఇప్పుడు కృప పొందిన దాన్ని నేనే అంటూ భయంకరంగా హింసిస్తూ, హేళన చేస్తూ, ఏడిపిస్తూ, భయంకరంగా ఏడిపిస్తూ అపహాస్యం చేస్తా ఉందంట పెనిన్నా. అప్పుడు అన్న అన్నదంట, పెనిన్నా, దేవుడు నాకు కుమారుని ఇవ్వబోతా ఉన్నాడు, ఇతడు నాకు ఇచ్చిన కుమారుడు ఒక ప్రవక్త అవుతాడు. నీ కుమారుల వలె ఒక నామకార్థ విశ్వాసులుగా వాళ్ళు ఉండరు. ఖచ్చితంగా దేవుని యొక్క గొర్రె పిల్ల జీవగ్రంథంలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో ఆ వ్యక్తులే దేవుని నా కుమారులుగా ఇవ్వబోతా ఉన్నాడు. హల్లెలూయా. అతను ఒక ప్రవక్తగా ఉంటాడు. నామకార్థ విశ్వాసులు ఎంత మాత్రం వారు ఉండరు. అలాంటి వారి నా గర్భంలో పుడతారు. అలాంటి వారిని దేవుడు నాకు బహుమానంగా ఇస్తాడు అని చాలా విశ్వాసంతో చెప్తుందట అన్న.